హలో అండి, నమస్తే. Welcome back to Sri rama all in one. ఈరోజు నేను తమలపాకులు చూడండి ఎంత మంచిగా పెద్దగా అయితే గుబులు గుబులుగా అయితే పెరిగాయి. వీటినన్నింటినీ తీసుకొని హనుమాన్కి రాముడికి ఇష్టమైన తమలపాకుల్ని దండ, అదేవిధంగా నూటొక్క మంత్రాలు అయితే ఈ తమలపాకుల మీద రాద్దాం అనుకుంటున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఎలా అనేది ఈజీగా మనము మొక్కుకున్నా కానీ మామూలుగా ఉన్నప్పుడు ఇలా రాసి పెట్టుకున్నామంటే హనుమాన్కి కానీ రాముల వారికి కానీ తమలపాకులు అంటే చాలా ఇష్టము. అన్నీ అయితే ఈ విధంగా తుంచేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఆకులు అయితే చూడండి నా చేయి జాన కంటే ఇంకా పెద్దగా ఉన్నాయి. ఇంత పెద్దగా ఉన్నాయి కదా, వీటిపైన జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాద్దామనేసి అయితే అనుకుంటున్నాను. పెద్ద సైజు ఆకుల్ని ఒక నాలుగైతే తీసేసుకున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. మాలాంటి చిన్న ఛానల్ని కూడా సపోర్ట్ చేసినందుకు. నేను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి డిసప్పాయింట్ కాకుండా రోజు రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, మా ఛానల్ పేరు శ్రీరామ ఆల్ ఇన్ వన్. నేను అన్ని వీడియోస్ రోజు రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాను. అన్ని వీడియోస్ నచ్చే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది కొన్ని కంటెంట్లకి ఇష్టపడతారు కదా, మేమైతే అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కావాలనుకునే వారికైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ ఉపయోగపడే వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాను. అన్ని రకాలుగా వీడియోస్ అయితే చేస్తుంటాను. ముందుగా అయితే ఒక చిన్న ప్లేట్ తీసుకొని ప్లేట్లో కొంచెం సింధూరం తీసుకున్నాను. సింధూరంలో కొంచెం అయితే కొబ్బరి నూనె వేసి కలుపుకోవాలి. కొంచెం లిక్విడ్లా వచ్చేటట్టు కలుపుకొని, తమలపాకు అయితే పెద్దది కదా, నేను నూట ఎనిమిది మంత్రాలు అయితే రాస్తున్నాను. అంటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని మనం తమలపాకు మీద రాసి హనుమాన్ దగ్గర కానీ రాముల వారి దగ్గర కానీ మనం పెట్టామంటే చాలా మంచిది. తమలపాకులు ఉన్నప్పుడు ఈ విధంగా సమర్పించుకోవాలి. ముందుగా అయితే తమలపాకుని సెంటర్లో నుంచి ఒక లైన్ వేసుకున్నాను. లైన్ వేసుకొని రాయకపోయిన పెన్నులు ఉంటాయి కదా, పా అయిపోయిన పెన్నులు, ఆ పెన్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇలా కొంచెం కొంచెం ముంచేసుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చిన్నగా రాసేసుకోవాలి. పెన్ను కాబట్టి మనకి చిన్నగా వస్తుంది. అదే ఇయర్ బడ్స్ కానీ స్టిక్ కానీ తీసుకున్నామంటే పెద్దగా వస్తుంది, మళ్ళీ తమలపాకు చినిగిపోతుంది అనమాట. కొంచెం నిదానంగా చూసుకొని ఈ విధంగా రాసుకోవాలి. తెలియని వారు ఉంటారు కదా, వాళ్ళ కోసమైతే ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మా ఛానల్ని అయితే సపోర్ట్ చేసి ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేసి ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు లైక్ చేసిన తర్వాత హైప్ అని వస్తుంది ఫ్రెండ్స్.
హైపెన్ క్లిక్ చేస్తే మాకు పాయింట్స్ అయితే వస్తాయి. మీ సపోర్ట్ వల్ల మేము ఇంతవరకు అయితే వచ్చాము. ఇంకా మీ సపోర్ట్ కావాలి. మా ఛానల్ని గ్రోత్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలా చిన్న చిన్నగా ఈ విధంగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాసి చూడండి. ఫస్ట్ టైం అయితే రెండు లైన్లకే రాశాను అనమాట. చాలా పెద్ద ఆకు, ఒక మన చెయ్యి జాను కంటే పెద్దగా పెరిగింది. రెండోది మాత్రం మూడు లైన్లు అయితే రాశాను. ఫస్ట్ వన్ టూ త్రీ అని లెటర్స్ అయితే రాసుకున్నాను. కానీ అలా కనుక మనం రాసామనుకోండి సరిపోదు. అందుకని ఫస్ట్ అయితే ఫస్ట్ తమలపాకులో రెండు లైన్లు రాసి రెండో తమలపాకులో మూడు లైన్లు అయితే రాశాను. మూ రెండు ఆకులు నిండిన తర్వాత మూడో ఆకు అయితే నూట ఎనిమిది మంత్ర మంత్రాలు అయితే అయిపోయాయి. ఇలా చిన్నగా మనం పెన్ను అయిపోయిన తర్వాత పడేస్తాం కదా, ఆ పడేసే పెన్నుతో ఇలా యూజ్ చేసుకోవాలి. రాసే పెన్ను అయితే మళ్ళీ సింధూరము తగిలి మళ్ళీ అయితే రాయదు. కాబట్టి పారని పెన్ను ఉంటే ఈ విధంగా తీసుకొని రాసేసుకోవాలి. కొంచెము లేట్ అవుతుంది, అంత ఈజీ ఏం కాదు. కాకపోతే మనము దేవుడికి భక్తితో చేసింది ఎంత కష్టమైనా ఇష్టంగా చేసుకోవాలి, అప్పుడే మన పని తొందర అవుతుంది అనమాట. ఈ విధంగా ముంచుకుంటూ ఆ లిక్విడ్లో ముంచి చూడండి ఫ్రెండ్స్, నూట ఎనిమిది మంత్రాలు అయితే రాసేసుకున్నాను. ఇగో సగానికి అయితే వచ్చింది నూట ఎనిమిది, ఆఫ్ అయింది, రెండు ఆకులు నిండగా మూడో ఆకు సగము. ఇప్పుడు జై హనుమాన్ అని కొంచెం పెద్దగా రాద్దామని హెయిర్ బడ్స్ తీసుకున్నాను. తీసుకొని జై హనుమాన్ అనుకొని అయితే రాస్తున్నాను. ఇలా హెయిర్ బడ్స్ అయితే ఈజీ అయిపోతాయి, కానీ తక్కువ వస్తాయి అన్నమాట. మనం రాసేవి మంత్రాలు తక్కువ పడతాయి అన్నమాట, ఎక్కువ పట్టవు. ఈ విధంగా ఎవరైనా రాయాలనుకున్నా మనము చూడు రామకోటిలో రాస్తుంటాం కదా, దాంట్లో భాగంగా ఈ తమలపాకు మీద కూడా మనం రాసుకొని అప్పుడప్పుడు దేవుడిని సమర్పించుకుంటే చాలా మంచిది. ఇలా జై హనుమాన్ అనుకొని నేనైతే రెండు లైన్లు అయితే రాశాను. తర్వాత కూడా ఇంకో తమలపాకు తీసుకొని జై హనుమాన్ జై శ్రీరామ్ అని పెద్దగా అయితే హెయిర్ బడ్స్తో రాశాను. ప్లీజ్ అండ్ లాస్ట్ వరకు చూడండి, మీకు దేవుడి గుడిలో కూడా వేసేది కూడా చూపిస్తున్నాను. ఇలా అంత తొందరగా ఏం కాదు, కొంచెం లేట్ లేటే అవుతుంది, కాకపోతే రాసుకోవాలి. ఇలా మా ఛానల్లో ముగ్గులు, అల్లికలు, స్టిచ్చింగు, మగ్గం వర్కులు అన్నీ ప్రతి ఒక్కటి మోడల్ బ్లౌజులకు స్టిచ్చింగు అన్ని రకాల వీడియోస్ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇలా నాలుగు ఆకులు అయితే చూడండి, ఒక ప్యాడ్ పైన రెండు ఆకులు సరిపోయాయి అనమాట. అంత టిఫిన్ చేయొచ్చు ఒక్కొక్క ఆకులో.
ఇక మిగతా ఆకులు అయితే ఈ విధంగా అన్నీ మొత్తం అయితే మనము చెట్టు పైన తెంపేసుకున్న తర్వాత కొంచెం కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత వీటికి తొడుములు ఉంటాయి కదా, తొడుములు తుంచేసుకొని దారంతో ఈ విధంగా కట్టుకుంటే మనము తమలపాకుల దండ చినిగిపోకుండా అందంగా స్వామి మెడలో అయితే వేయొచ్చు. ఇలా తమలపాకుని దగ్గరగా ఇలా మలుచుకోవాలి మడత పెట్టుకుంటూ. రెండు పెటల్స్లో అయితే వస్తాయి చూడండి. ఇలా కొంచెం సీతాకోక చిలుక ఆకారంలో అయితే వస్తాయి. పువ్వులు కట్టే విధానం ఉంటుంది కదా, పువ్వులు కట్టేటట్టు ఇలా దండ కట్టుకోవాలి. ఒకవేళ అల్లడం రాని వారు సూత్తో కూడా గుచ్చుకోవచ్చు. అయితే తమలపాకులు తక్కువ ఉన్నప్పుడు ఇలా దండ కట్టుకుంటే మనకి పెద్ద దండ వస్తుంది. ఎక్కువ తమలపాకులు ఉన్నాయనుకోండి దండ గుచ్చుకున్నా సరిపోతుంది. ఈజీగా ఇలా అయితే దండ కట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా మొత్తము ఒక దండ వరకు అయితే కట్టాను. మనం ఎప్పుడైనా తీసుకెళ్ళినప్పుడు ఒక నాలుగు దండలు తీసుకెళ్తే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే సీతారాము లక్ష్మణ హనుమాన్కి నాలుగు దండలు అయితే బాగుంటుంది. కాకపోతే చెట్టు కన్నా అయితే ఆకులు లేవు, ఒక రాముల వారికి వేద్దామని అయితే ఒక దండ అల్లాను. మళ్ళీ ఎక్స్ట్రా ఒక ఐదు ఆరు ఆకులు పట్టుకొని తమలపాకుల మీద రాసినవన్నీ పట్టుకొని టెంపుల్కి అయితే వెళ్ళాము. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకొని అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. రామాలయము చూడండి చాలా బాగుంటుంది. ఇక్కడ ముందు హనుమాన్ ఉంటాడు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి తమలపాకుల పైన దీపాలు వెలిగించి గుళ్ళోకి అయితే వెళ్ళాము. రెండు దగ్గరలో హనుమాను ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ కూడా దీపం వెలిగించి తమలపాకులు పాదాల దగ్గర పెట్టి మొత్తం అన్నీ గర్భగుడిలోకి తీసుకెళ్ళి అయితే ఇచ్చాము అయ్యగారికి. చూడండి, రాముల వారికి అయితే నేను అల్లిన దండ అయితే పంతులు గారు అయితే వేశారు. రాసిన తమలపాకులు కూడా అక్కడ పాదాల దగ్గర పెట్టి హనుమాన్ దగ్గర అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నారు. రాముల వారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుందాము. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. చూడండి, తమలపాకుల దండలు నాలుగు ఉంటే చాలా బాగుండు. ఆకులైతే అంతగా చెట్టు పెరగలేదు, అందుకని ఒక్క దండతో అయితే సరిపెట్టుకున్నాను. తమలపాకులు ఆకులు ఆకులుగా దండ కట్టామనుకోండి పెద్దగా అయిపోయి అవి చినిగిపోతాయి అన్నమాట. ఇలా వేస్తే బాగుంటుంది. ఓకేనండి, thanks for watching.